ఘట్టమనేని శంకర్ నాయుడు శ్రీకాళహస్తి నియోజకవర్గం తొట్టెంబేడు మండలం లింగంనాయుడుపల్లి పంచాయతీ ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేశారు. శ్రీకాళహస్తి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఎన్నికైనటువంటి బొజ్జల సుధీర్ రెడ్డికి శుభాకాంక్షలు తెలియజేశారు. Ghattamaneni Shankar Naidu Telugu Desam party unit incharge booth కమిటీల గురించి ప్రసంగించారు.
మమ్మల్ని, మా కుటుంబ సభ్యుల్ని ఆదరిస్తున్న లింగనాయుడుపల్లి పంచాయతీ ప్రజలకి ధన్యవాదాలు. బొజ్జల సుధీర్ రెడ్డి గారికి టికెట్ రావడం మాకందరికీ ఆనందంగా ఉంది. కనుక సుధీర్ రెడ్డి కూడా టికెట్ రాకముందు కూడా ఆయన టికెట్ వస్తుందో రాదో అనేది ఆలోచించకుండా సుధీర్ రెడ్డి ఫస్ట్ నుంచి ఇంటింటికి ప్రోగ్రాంకి ప్రతి ఒక్క ఇంటికి ప్రతి ఒక్క విలేజ్కి తిరుగుతున్నాడు. ఆయన తిరిగేది కాకుండా రిషితారెడ్డి గారు, బృందమ్మ గారు, అది కూడా కాకుండా యుఎస్ నుంచి వచ్చి ఆయన వాళ్ళ చెల్లెలు అక్క అక్క ఆమె నలుగురు ప్రతి ఒక్క ఊరికి ఒక ఊర్లో ఒకరు, ఒక ఊర్లో ఒకరు, ప్రతి ఒక్కరి కూడా కష్టపడి పార్టీ కోసం కష్టపడి శ్రమించి అందరికి ఇంటింటి ప్రోగ్రాంకి ప్రతి ఒక్కరి దగ్గర తిరుగుతున్నారు, బాగా కష్టపడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్ గల లీడర్. ఆయన ఆయన ఒకప్పుడు IT కాబట్టి ప్రతి ఒక్కరు కుటుంబంలో ఇప్పుడు ఎంతో మంది IT develop అయింది. డెవలప్ అయ్యి ప్రతి ఒక్క రైతు కుటుంబంలో ఒక ఒకడు ఎవరో ఒక కుటుంబంలో ఉద్యోగం చేస్తున్నాడు కాబట్టి ఆ రైతు కుటుంబం బాగుపడుతుంది. ఆ విధంగా చంద్రబాబు నాయుడు విజన్ లీడర్ కాబట్టి ఇప్పుడు మనకి రాష్ట్రం విడిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు మనకి గెలిచినాడు కాబట్టి మన అదృష్టం అది. అదే అదృష్టం మళ్ళీ మనకి కోల్పోయినాం మనం. రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో ఆయన ఓడి ఓడిపోవడం కారణమైంది. ఆయన ఓడిపోయిన దానివల్ల ఇప్పుడు మళ్ళీ ఇరవై సంవత్సరాలు రాష్ట్రం వెనక్కి వెళ్ళిపోయింది. ఇరవై ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది రాష్ట్రం. ఇప్పుడు మళ్ళీ మనం రెండు వేల పంతొమ్మిది మనకు రెండు వేల ఇరవై నాలుగులో పంతొమ్మిదిలో ఓడిపోయినాం. ఓడిపోయినాడు కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో అయినా కష్టపడి మళ్ళీ తెలుగుదేశం గవర్నమెంట్ని గెలిపించుకుని చంద్రబాబు నాయుడిని సీఎంగా చేసుకుంటేనే మన రాష్ట్రం బాగుపడుతుంది. మనకి అమరావతి ఒక ఇప్పుడు మనకి రాజధాని లేని రాష్ట్రం అయిపోయింది ఇప్పుడు మనకి. అదే ఇప్పుడు చంద్రబాబు నాయుడు అమరావతిని డెవలప్ ఉండుంటే ఇప్పుడు రాష్ట్రాన్ని ఎంతో డెవలప్ చేసి చేసి ఉంటాడు. మనకి పోలవరం కానీ అమరావతి రాజధాని కానీ అన్ని కోల్పోయినాం ఇప్పుడు మనం. అదే చంద్రబాబు నాయుడుని గెలిపించుకొని చంద్రబాబు నాయుడు మళ్ళీ వస్తే మనకి మన రాష్ట్రం బాగుపడుతుంది, మనకు రాజధాని ఏర్పడుతుంది, పోలవరం కంప్లీట్ అవుతుంది, అన్ని విధాలా మనం బాగుపడతాం. రైతులు కానీ రైతు కూలీలు కానీ ప్రతి ఒక్కరూ మనకు పైకి రావాలి. ప్రతి ఒక్కడు రైతు కూలీలలో కూడా ఒక బిడ్డ చదువుకొని ఉద్యోగం చేస్తేనే వాళ్ళ కుటుంబం బాగుపడుతుంది. అదే నేను చెప్తుంటా, మా పంచాయతీలో కూడా ప్రతి ఒక్కరికి చెప్తా. మా పంచాయతీలో కూడా ప్రతి ఒక్క ఒక బిడ్డని మన ఇంట్లో ఉండే పిల్లకాయలందరినీ చదివించండి, కష్టపడి చదివించి ఆ బిడ్డ మనకి ఫ్యూచర్లో మనకి మనకి అండగా ఉంటాడు. ఆ అబ్బాయికి ఏదో ఒక విధంగా ఉద్యోగం రాగలిగితే మన కుటుంబానికి ఒక అండ వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ చదువుకుని రావాలంటే, పైకి రావాలంటే, ఉద్యోగం రావాలంటే, చదువుకున్న పిల్లకాయలకి అందరికీ ఉద్యోగాలు రావాలంటే భవిష్యత్తు చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా సీఎం కావాల్సిందే, సీఎం రావాలి. అదే ప్రతి ఒక్క విద్యార్థి ఇప్పుడు నిరుద్యోగులు ఎంతమంది నిరుద్యోగులు బాధపడుతున్నారు. నిరుద్యోగం లేకుండా అందరికీ ఉద్యోగాలు రావాలంటే, ఉద్యోగం రావాలంటే బాబు రావాలి ఖచ్చితంగా. అవసరం నా వంతు, నా కష్టం, నా వంతు కృషి చేసి సుధీర్ రెడ్డిని అఖండ మెజార్టీతో గెలిపిస్తామని గెలిపిస్తాం. ఖచ్చితంగా.